సమంత తండ్రి జోసెఫ్ ప్రభు మరణ వార్త తెలిసి అక్కడికి చేరుకున్న నాగచైతన్య. సమంత తండ్రి జోసెఫ్ ప్రభు మరణం తెలుగు సినీ పరిశ్రమను తీవ్రంగా కలిచివేస్తుంది. ఈ విషాద వార్త తెలిసి సమంత కుటుంబానికి ఓదార్పునిచ్చేందుకు నాగచైతన్య వెంటనే వెళ్లడం అందరికీ భావోద్వేగపూరితమైన సంఘటనగా నిలిచింది. నాగచైతన్య సమంతతో గతంలో ఉన్న వ్యక్తిగత సంబంధాల నుంచి ఎంత దూరమైనప్పటికీ ఈ విషాద సమయంలో మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చి ఆమె కుటుంబానికి మద్దతుగా నిలవడం అనేక మందికి ఆదర్శంగా నిలిచింది. జోసెఫ్ ప్రభు మరణం వల్ల తీవ్ర దుఃఖంలో మునిగిపోయిన సమంతకు, ఆమె కుటుంబానికి నాగచైతన్య తన సానుభూతిని తెలిపే ధైర్యం చెప్పడం ఎంతో గొప్పదనం. ఇక నాగచైతన్య నిశ్శబ్దంగా సమంత ఇంటికి చేరుకుని జోసెఫ్ ప్రభు పార్థివ దేహానికి తన గౌరవాన్ని అర్పించారు. ఆయన సమంతతో పాటు ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించి ఈ క్లిష్ట సమయంలో తాను వారికి అందుబాటులో ఉన్నానని చెప్పారు. గత సంబంధాలను పక్కన పెట్టి తన మాజీ భార్య కుటుంబానికి తగిన మద్దతు అందించడం నాగచైతన్య వ్యక్తిత్వానికి అద్దం పడింది. ఇక ఈ సంఘటన సమాజానికి మనిషి మనిషికి చూపాల్సిన ప్రేమ, జాలి, మానవత్వానికి గొప్ప ఉదాహరణగా నిలిచింది. తెలుగు సినీ పరిశ్రమలో వ్యక్తిగత సంబంధాలు, విభేదాలను పక్కన పెట్టి సానుభూతి చూపడం ఎంతో ముఖ్యమో నాగచైతన్య తన చర్యల ద్వారా చాటి చెప్పారు. సమంతకు ఈ సమయంలో అక్కినేని కుటుంబం నుంచి వచ్చిన మద్దతు ఆమెకు గాఢమైన భావోద్వేగం కలిగించిందని తెలుస్తోంది. ఈ సంఘటన దుఃఖ సమయంలో కూడా మానవ సంబంధాల విలువలను, అవసరమైనప్పుడు ఒకరికి ఒకరు అండగా నిలవడం ఎంత ముఖ్యమో మళ్లీ గుర్తు చేసింది. నాగచైతన్య పద్ధతిగా వ్యవహరించిన తీరు అభిమానులందరికీ గుణపాఠంగా మారింది. జోసెఫ్ ప్రభు మరణం సమంత కుటుంబానికి మాత్రమే కాకుండా పరిశ్రమలోని అనేక మందికి బాధ కలిగించగా, నాగచైతన్య వ్యక్తిత్వం ఈ విషాద సందర్భంలో మరింత ప్రశంసనీయమైంది. ఇక జోసెఫ్ ప్రభు చరిన.